Hello friends, welcome to my channel cooking life. ఈరోజు నేను మీకు french fries చేసి చూపించబోతున్నాను. చిన్న చిన్న tips ఫాలో అయితే మనం కూడా ఇంట్లో ఈజీగా french fries చేసేసుకోవచ్చు. మరి లేట్ లేకుండా రెసిపీలోకి వెళ్ళిపోదాము. నేనైతే ఇక్కడ ఒక రెండు పొటాటోస్ తీసుకున్నాను. కొత్తగా వస్తాయి కదా, ఆ పొటాటోస్ తీసుకోవాలి, అప్పుడే వచ్చినవి. వీటిలో అయితే స్టార్చ్ తక్కువగా ఉంటుంది. అలాగే చిప్స్ పొటాటో అని కూడా వీటిని అంటారు. ఇవి కొంచెం పెద్ద సైజ్ తీసుకొని షేప్ కరెక్ట్గా ఉండేటట్టు చూసుకోండి. ఈ టూ సైడ్స్ నేను కట్ చేసేస్తున్నాను, కొంచెం మనకి french fry shape లాగా వస్తుందని చెప్పేసి. ఇలా కట్ చేసుకొని చూడండి, చూపిస్తున్న విధంగా ఇలాగా ఈక్వల్గా కట్ చేసుకోవాలి. మ్యాక్సిమం అన్ని ఈ french fries ఒకే విధంగా ఉండేటట్టు కట్ చేసుకోవడానికి ట్రై చేయండి. ఇలాగా అడ్డంగా కట్ చేసేసుకొని మళ్ళీ వీటిల్ని ఇలాగా పొడుగు పొడుగ్గా కట్ చేసేసుకోవాలి. మనకి french fry shape ఎలా వస్తుందో సేమ్ అలాగే వస్తుంది. ఇలా అన్నిటినీ కట్ చేసేసుకొని మనం పెట్టేసుకోవాలి. చూడండి, షేప్ కూడా మనకి కరెక్ట్గానే వచ్చేసింది. కావాలంటే కొంచెం సన్నగా చేసుకోవచ్చు, లేదా ఇంతే సైజు కూడా చూసుకోవచ్చు. వాటర్లో ఒక రెండు సార్లు వాష్ చేసుకోవాలి. ఈ వైట్గా వస్తుంది కదా, ఈ వైట్గా మొత్తం పోయేసి మనకి వాటర్ క్లియర్గా వచ్చేదాకా ఒక రెండు మూడు సార్లు వాష్ చేసేసుకోవాలి. ఇలా ఉన్నప్పుడు మనకి ఆ ఎక్సెస్ స్టార్చ్ కూడా అంతా పోతుంది. ఇలా అన్నిటినీ వాష్ చేసేసుకోవాలి. ఒక రెండు సార్లు బాగా వాష్ చేసేసుకున్నామంటే ఇది క్లియర్గా వాటర్ ఇలా క్లియర్గా వచ్చేలాగా వాష్ చేసుకోండి. కావాలంటే ఐస్ వాటర్ కూడా యూస్ చేసుకోవచ్చు. స్టవ్ మీద గిన్నె పెట్టి అందులోకి వాటర్ని యాడ్ చేసుకోవాలి. వాటర్ కొంచెం హీట్ అయిన తర్వాత మనం కట్ చేసి పెట్టుకున్న french fries ఇందులోకి వేసేసుకోవాలి. కొంచెం సాల్ట్ కూడా వేసేసుకొని జస్ట్ ఒక బాయిల్ వచ్చేంత వరకు ఉడికించుకోవాలి. ఎక్కువ ఉడికిపో ఉడకకూడదు మనకి, జస్ట్ కొంచెం మనకి టచ్ చేస్తే కొంచెం లైట్గా మెత్తగా అనిపిస్తే సరిపోతుంది. ఇప్పుడు వీటిని అన్నిటినీ డ్రైన్ చేసేసుకొని ఒక క్లాత్లోకి యాడ్ చేసుకోవాలి. ఈ క్లాత్లోకి వేసుకున్న తర్వాత ఈ క్లాత్ తోటి మొత్తము ఫ్యాన్ గాలికి పెట్టేసుకొని మొత్తం మాయిశ్చర్ అంతా తీసేయాలి. మొత్తం తడ ఆరిపోయిన తర్వాత ప్లేట్లోకి తీసేసుకొని తడి లేకుండా చూసేసుకొని ఒక రెండు టేబుల్ స్పూన్లు కార్న్ఫ్లోర్ వేసుకోవాలి. కార్న్ఫ్లోరు తడి లేకుండా ఉంటే కొంచెం తక్కువ పడుతుంది, తడి ఉంటే కొంచెం ఎక్కువ పట్టేస్తుంది. అందుకని తడి లేకుండా చూసుకోండి. ఒక లైట్గా వీటిలన్నింటినీ ఫ్రైస్కి పట్టించాలి. ఇలా బంగాళదుంపలకి అన్నిటికీ పట్టించిన తర్వాత ఇలాంటి జల్లీల్లో తీసుకొని ఎక్సెస్ పిండిని పడేసుకోవాలి. మనకి ఆయిల్ బాగా హీట్ అయిన తర్వాత మంచి హాట్గా ఉండాలి ఆయిల్. హాట్గా ఉన్నప్పుడే మనము ఫ్రైస్ని వేసేసుకోవాలి. ఇలా వేసుకున్న తర్వాత వీటిల్ని మొత్తం ఒక నిమిషం పాటు ఫ్రై చేసుకోవాలి. ఎక్కువసేపు ఫ్రై చేయకూడదు, మనం కలర్ ఏం రాక్కర్లేదు. ఒక నిమిషం పాటు ఫ్రై చేసేసుకొని వీటిల్ని తీసేసి ఒక ప్లేట్లోకి ట్రాన్స్ఫర్ చేసేసుకోవాలి. లేదా ఒక టిష్యూ పేపర్ తీసుకొని టిష్యూ పేపర్లోకైనా మొత్తం వేసేసుకోవాలి. ఇలా ఈ ఫ్రైస్ అన్నిటిని మనము ఫ్రై చేసేసుకున్న తర్వాత వీటిల్ని మనము స్టోర్ కూడా చేసుకోవచ్చు. నేను ఇక్కడైతే ఒక బాక్స్లో పెట్టేసుకొని డీప్ ఫ్రిడ్జ్లో పెట్టుకుంటున్నాను. మీరు కావాలంటే జిప్లాక్ కవర్స్లో అయినా వేసుకోవచ్చు. ఈ మిగిలిన ఫ్రైస్ని నేను మళ్ళీ డీప్ ఫ్రై చేయబోతున్నాను. ఇప్పుడు అదే ఆయిల్లోకి బాగా హాట్గా ఉన్న ఆయిల్లో మీడియం ఫ్లేమ్లో పెట్టేసుకొని ఒక రెండు నిమిషాల పాటు తిప్పుతూ ఉంటూ వేయించుకోవాలి. మంచి కలర్ వచ్చేంత వరకు వేయించేసుకున్నారంటే french fries ready అయిపోతాయి. టొమాటో కెచప్ తోటి సర్వ్ చేసుకోండి. మనం ఇంట్లోనే ఈజీగా చేసేసుకోవచ్చు కదా. మరి నచ్చితే లైక్, షేర్, సబ్స్క్రైబ్.